Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బి నుంచి తొమ్మిది వేల టెక్నీషియన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి వీటి గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, దేశవ్యాప్తంగా అన్ని రైల్వే రీజియన్లలో భారీగా కొలువుల భర్తీకి రంగం సిద్ధమైంది. వివిధ విభాగాల్లో మొత్తం తొమ్మిది వేల టెక్నీషియన్ పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు సంక్షిప్త ఉద్యోగ ప్రకటనను విడుదల చేసింది. మరి ఈ తొమ్మిది వేల పోస్టులు ఏమేమి ఉన్నాయని కానీ చూస్తే, టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ విభాగానికి సంబంధించి ఒక వెయ్యి వంద పోస్టులున్నాయి. అంతేకాకుండా టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి ఏడు వేల తొమ్మిది వందల పోస్టులు, ఇట్లా మొత్తం తొమ్మిది వేల పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి వీటికి అప్లై చేసుకోవడానికి ఏజ్ వయసు కానీ ఒకసారి చూస్తే, జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులకేమో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు ఏళ్ళు ఉండాలి. అదే మాదిరిగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులకేమో పద్దెనిమిది నుంచి ముప్పై మూడేళ్ల మధ్య వయసు ఉండాలి. మరి దరఖాస్తు ఫీజు కానీ చూస్తే ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనికోద్యోగులు, మహిళలు, ట్రాన్స్జెండర్, మైనారిటీ, ఈబీసీ అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు, ఇతరులకు ఐదు వందల రూపాయలు అని చెప్పి ఫీజు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి దీనికి ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే, first stage one C B T, C B T అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అన్నమాట. సో ఈ టే టెస్ట్ వన్లో ఉంటుంది. Next second stage C B T two అనేటువంటిది ఉంటుంది. Computer based aptitude test, document verification, medical examination ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. అంటే స్టేజ్ వన్ ఉంటుంది, స్టేజ్ టూ ఉంటుంది. So stage one, stage two అయిపోయిన తర్వాత సో ఇంకా వెరిఫికేషను, మెడికల్ ఎగ్జామినేషన్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. నెక్స్ట్ ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో అప్లికేషన్ దరఖాస్తు చేయబడతారు. సో అంటే మార్చి తొమ్మిదవ తారీఖున ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ ఎనిమిదో తారీఖు అంటే థర్టీ డేస్ టైం ఇవ్వడం జరిగింది, ఎండ్ అయిపోతుంది. మరి ఇక్కడ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో అఫిషియల్ వెబ్సైట్ అనేటువంటిది Indian railways dot G O V dot అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి రీజియన్ వారీగా మనం ఇక్కడ అప్లికేషన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయి అని తెలుసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీ మీ రీజియన్స్లో అంటే ఇప్పుడు సౌ southern railway, south central railway, so ఇట్లా ఉంటాయన్నమాట రీజియన్స్. నా నార్త్ ఈస్ట్ కోస్ట్ రైల్వే అని ఇట్లా ఉంటాయి. సో ఈ రీజియన్స్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏమని మనం డీటెయిల్స్ అనేటువంటివి తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఆర్ఆర్బికి సంబంధించినటువంటి ఈ యొక్క టెక్నీషియన్ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.